అంటే హనుమాన్ టైప్ ఆఫ్ మూవీస్ గతంలో కూడా వచ్చాయి, ఇంతకుముందు కూడా వచ్చాయి. కొన్ని సినిమాలు ఆడలేదు అసలు. గుంటూరు కారం లాంటి ఒక పెద్ద మహేష్ బాబు సినిమా, మహేష్ మళ్ళీ త్రివిక్రమ్ కాంబినేషన్, అంటే అది ఎక్కడ మిస్ఫైర్ అయింది? మీరు అన్నట్టు ఎక్కువగా సెకండ్ హాఫ్ దాని గురించి ఎక్కువ మంది కంప్లైంట్లు ఉన్నాయి. తల్లి కొడుకుల సెంటిమెంట్ ఏదైతే ఉందో అది సరిగా స్క్రీన్ మీద వర్కౌట్ కాలేదు, సరిగా తీసుకురాలేదు. ఈవెన్ మన గురువు గారు పరుచూరి గోపాలకృష్ణ గారు కూడా తన విశ్లేషణలో అదే చెప్పారు. అక్కడ అది కాకపోవటం వల్ల మహేష్ బాబుకి తగ్గ ఆ క్యారెక్టరైజేషన్ కానీ, అంటే ఆయన క్యారెక్టర్ వరకు బాగుంది, తను బాగా చేశాడు, కానీ అది మిస్ఫైర్ అయినది, సరిగా స్క్రీన్ మీద రాకపోవటం వల్ల అనేది తన విశ్లేషణ ఏదో తను చెప్పాడు. సో మీరు ఇప్పుడు చెప్తున్నది ఏదైతే ఉందో, అంటే హనుమాన్ లాంటి సినిమా వైపు జనాలు మొగ్గు చూపటానికి ఎందుకు, ఏంటి ఎందుకని?
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్
అంటే ఇప్పుడు హనుమాన్ లాంటి సినిమాలు ఇంకో 10 వస్తే అవి కూడా ఆడేస్తాయా?
చెప్తాను సార్. ఇక్కడ ఫస్ట్ సార్, ఇప్పుడు పెద్ద ఆయన గురువు గారు పర్చూరి గారు, త్రివిక్రమ్ గారు లాంటి మేధావి, వాళ్ళ గురించి కానీ విశ్లేషణ అనే పదం వాడేంత అర్హత కూడా నాకు లేదు. నా పరంగా, నా వయసు పరంగా, నా అనుభవ పరంగా ఇవన్నీ కూడా నేను ఫీల్ అయింది
ఇది మొన్న అదే ఓటీటీకి వచ్చిన తర్వాత, గుంటూరు కారం ఓటీటీకి వచ్చిన తర్వాత ఆయన ఓటీటీలో చూసి ఆయన మొత్తం అంతా కూడా అంతా
ఏంటి సార్ అంటే, నేను థియేటర్కి వెళ్ళాను. ఇన్ఫ్యాక్ట్ పక్క సినిమా టికెట్ దొరకలేదు కాబట్టి ఈ సినిమాకు ప్రయారిటీ ఇచ్చింది నా ఫ్యామిలీ. కానీ నా ఫ్యామిలీలో మా ఇంట్లో డే బై డే అలా వైకుంఠపురంలో చూస్తూ ఉంటారు,
ఓకే
డే బై డే చూస్తూ ఉంటారు. డైలాగ్ కాదు కదా, ఏ ఫ్రేమ్ ఎలా ఉందో నా చిన్న పిల్లలు కూడా చెప్పగలడు, నా కొడుకు కూడా చెప్ప, చిన్న కొడుకు కూడా చెప్పగలడు,
ఇద్దరు కొడుకులు అనుకుంటాను మీకు.
ఇద్దరు కొడుకున్నాను. సో త్రివిక్రమ్ గారి సినిమాలకు అంత పిచ్చి ఉంది మా ఇంట్లో.
ఓకే.
మహేష్ బాబు అంటే అది మనం ఎందుకు ఉండదు, మీకు తెలియదు ఏం కాదు. సినిమాకి వెళ్ళిన తర్వాత అప్పటిదాకా మా పిల్లలు కూడా సినిమా బాగాలేదట డాడీ, వద్దు డాడీ అన్నట్టుగానే ఉన్నారు. టికెట్ దొరకక అక్కడికి వెళ్ళాం, ఇంకో దగ్గర టికెట్ దొరక అక్కడికి వెళ్ళాం. ఓపెన్ థియేటర్లో ఇంటర్వెల్ అవ్వగానే నా చిన్న కొడుకు బాగుంది కదా డాడీ, ఎందుకు బాగాలేదని చెప్పారు సినిమా. మా ఆవిడ కూడా చాలా బాగుంది. ఈవెన్ నేను ఎంజాయ్ చేశాను, నేను ఒక సామాన్యుడిలాగా ఎంజాయ్ చేశాను, బాగా ఎంజాయ్ చేసా, హ్యాపీగా ఫీల్ అయ్యా. పక్కకు వచ్చి చూసుకుంటే మళ్ళీ కొంచెం విశ్లేషించాలి అనుకుంటే గుంటూరు కారం చాలా ఘాటైన టైటిల్, నేను అది ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళా. ఆ ఘాట్ లేదు, ఆ ఘాట్ లేదు, లేదు.
కథలో ఆ ఘాటు ఉంటుంది, ఆ క్యారెక్టరైజేషన్ ఆ ఘాటు ఉంటుంది.
ఆ ఘాట్ లేక మళ్ళీ త్రివిక్రమ్ గారి మళ్ళీ ఆ స్టైలే ఉంది. ఆయన స్టైల్ ఎక్కడికి పోలే, టైటిలే అనవసరంగా తెచ్చి పెట్టారు.
అదే
అమ్మ కోసం నాన్న కోసం అంటే ఇంకో రకంగా ఉండేదేమో, లేదు అలా వైకుంఠపురంలో లాగా ఒక మంచి పోయిటిక్ టైటిల్ పెడితే ఉండేదేమో.
పొటాటో
ఎప్పుడైతే గుంటూరు కారం అన్నారో ఆ ఆలోచనతో వెళ్ళి నేను త్రివిక్రమ్ గారి మూడ్లోకి రాకపోతే నేను ఆడ ఫెయిల్ అయిపోతాను.
మళ్ళీ కింద కూడా హైలీ ఇన్ఫ్లేమబుల్ అని కూడా పెట్టారు మళ్ళీ.
పెట్టారు, అది కనిపించదు. మాస్ మహేష్ బాబు గారిని చాలా బాగా చూపించారు. At the same time mother sentiment అత్తారింటి దారేదిలో అత్త అల్లుళ్ళ మేనల్లుళ్ళ మధ్యలో ఉన్న సెంటిమెంట్ ఏడ్ చేస్తాం అక్కడ రైల్వే స్టేషన్ సీన్లో, లిటరల్గా ఏడుపు వస్తుంది.
అవును అవును,
నిజంగా మనకి ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో మన ఇంట్లోంచి నాన్న చేతిలోంచి వెళ్ళిపోయిన చెల్లి మనకు మేనత్త ఉన్నా కూడా వెళ్ళి కలవాలనిపిస్తుంది ఒకసారి.
మన ఇంట్లో
ఎందుకంటే అంత బంధం ఉందా మనకు అంటే దూరం, మేనత్త మేనమామ బంధాలు దూరం అయిపోయినాయి ఎప్పుడో దాటేసాం.
అంత. అవును
అవి మళ్ళీ వెనక్కి వెళ్ళి అనిపిస్తుంది. అది ఇక్కడ మదర్దే అంత అనిపించాలి. నిజంగా మేనత్త కంటే మదర్ ఇంకా దగ్గర కదా, అది అనిపించలేదు, అది మిస్ అయింది ఎక్కడ.
అవును,
ఇంకోటి ఏంటంటే సార్ మిస్ అయింది.
ఆ కనెక్టివిటీ మిస్ అయింది అక్కడ.
ఇంకోటి నేను ఫీల్ అయింది, మేబీ సార్ త్రివిక్రమ్ గారు ఇది చూస్తే I'm sorry నేను ఎక్కడని చెప్తే, ఇప్పుడు ఏదేమైనా మనం ఏం అలవాటు పడ్డాం సార్ అంటే, ఢిల్లీకి ఆవిడ మహారాణి అయినా నాకు తల్లే, ఢిల్లీకి ఆవిడ మహారాణి అయినా నాకు తల్లి. నా కొడుకుని ఇంట్లోంచి గెంటేసేటప్పుడు నా ఫేస్లో ఉన్న ఎక్స్ప్రెషన్ ఇక్కడ చివుక్కుమన్నది కొంచెమన్నా తెలిస్తే ఏముందిరా అనిపిస్తుంది.
కొడుకు పెయిన్,
పెయిన్ ఏదన్నా అరే ఏముందిరా ఏదో అనిపిస్తుంది. నాకు అనిపించలే. ఏమైంది ఎక్కడ లేవు, ఎక్కడ అంటే నేను రెగ్యులర్, మేబీ అది రెగ్యులర్ ఫీలింగ్ కావచ్చు, వెరీ రెగ్యులర్ కావచ్చు, కామన్ కావచ్చు, ఇంతకుముందుకు వచ్చి ఉండొచ్చు.
ఆమె ఎక్స్ప్రెషన్ ఏం లేవు అక్కడ. ఆమె బాధపడుతున్నట్టు లేదు.
అమ్మ ప్రేమ రెగ్యులరే, బట్ ఆల్వేస్ కొత్తదే.
అదే
అది అది కొంచెం మిస్ అయింది అనిపిస్తుంది. ఇవన్నీ మనసులో పెట్టుకోకుండా కమర్షియల్ సినిమా లాగా త్రివిక్రమ్ గారి డైలాగులు, మహేష్ బాబు యాక్షన్ కోసం వెళ్తే సల్యూట్.
అదే.
At the same time Hanuman ఒకటి ఎట్లా సార్ అంటే, ఇప్పుడు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్న మూర్తి గారు రేపు ఢిల్లీలో పిఎం గారిని ఇంటర్వ్యూ చేసే స్థాయిలో ఎదిగితే నేను ఇలా కాలు దగ్గర వేసుకుంటా. కామన్ మ్యాన్, లోకల్ బాయ్, ఆ విలేజ్ కుర్రాడు, ఒక దైవశక్తితో హనుమంతుడి బలం వచ్చేసింది. ఇక్కడ ఏమైపోతుందంటే భక్తి మన మనసులో ఉన్న కోరిక, నేను అది సాధించాలి. మనకి ఎలా ఉంటుంది, రోడ్డు మీద వెళ్తుంటే ఎవరైనా అడ్డం వస్తే కాడితే ఆడ కింద పడాలేమో అనిపిస్తుంది. అది మనం చేయలేము, మన పక్కోడు చేస్తే ఆ ధైర్యం వేరు, వాడు ఉంటే.
అవును
అక్కడ ప్రతి ఊర్లో మీకు హనుమాన్ టెంపుల్ ఉంటుంది.
అవును,
హనుమాన్ టెంపుల్ లేని ఊరు ఉండదు నాకు తెలిసి.
ఉండదు.
చిన్న పల్లెటూరు కూడా చిన్న బండరాయి అయినా చెక్కు ఉంటుంది.
అవును, కరెక్టే.
అంటే ఆ భక్తులు ఉంటారు. ఇది సినిమాలో వాళ్ళు పాపం స్టార్టింగ్లో క్వాలిటీ తీయలేకపోయారని అర్థమైంది, ఆ కాస్టింగ్ అర్థమైపోయింది. కాస్టింగ్ అంతా మామూలు ఆర్టిస్టులు, టీవీ సీరియల్కి ఎక్కువ సినిమాకి తక్కువ ఉన్న ఆర్టిస్టులే, అంటే వాళ్ళు ఎవరు కించపరచట్లేదు, అట్లాంటి ఆర్టిస్టులు.
అదే అంటే వాళ్ళకున్నటువంటి పరిమిత వనరుల్లో చేసుకున్నారు.
మిగతా అంతా ఒక పరిమిత వనరులు, కానీ ఎక్కడ జాగ్రత్త పడాలో అక్కడ ఒళ్ళు దగ్గర పెట్టుకున్నారు. హనుమంతుణ్ణి చూపించే దగ్గర, హనుమంతుడి శక్తిని చూపించే దగ్గర ఆ ఎమోషన్ని క్యారీ చేయడంలో డైరెక్టర్ పాస్ అయ్యాడు.
అవును, ఆ ఎమోషన్ క్యారీ.
డైరెక్టర్కి సహకరించిన ప్రొడక్షన్ హౌస్ పాస్ అయింది. అబ్బాయి తేజ అతని ఏజ్కి ఆ కుర్రాడు చాలా బాగా చేశాడు. నాకు ఇంత అప్పటి నుంచి తెలుసు, అతను చిన్నప్పుడు నాతో ఎలక్ట్రానిక్ మీడియా యాడ్స్లో కూడా యాక్ట్ చేశాడు ఆ కుర్రాడు.
ఓకే.
అప్పుడు నాకు ఏమనిపిస్తుంది, అరే నాకు ఒక్క ఫీల్గా ఇప్పుడు ఇంతకుముందు ఆ అమ్మాయి కలిసినప్పుడు నా దగ్గర పేరుని అమ్మాయి సార్ మీకు చెప్పాను, అట్లే మన కుర్రాడు అరే భలే చేస్తున్నాడే ఎలా అనిపిస్తుందో, ఆ ఊర్లో మన ఊరు మన దేవుడి దగ్గర మన ఊరికి శక్తులు వస్తాయి.
అదే.
కామన్ మ్యాన్ సూపర్ మ్యాన్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇది చూసుకుంటారు, అది చూసుకున్నారు కాబట్టి అది ఇంకోటి ఆ సెంటిమెంట్ కూడా రన్ అయింది.
అందరూ ఆ పిల్లాడు తమను చూసుకున్నారు ఇక.
సెంటిమెంట్కి తగ్గ ఎమోషన్, దేవుడు ఉన్నాడు అని మీరు నిరూపించగలిగితే ఆ ఎమోషన్ వేరు.
అక్క అక్క
దేవుడు ఉన్నాడు అని మీరు నిరూపించగలిగితే, అంటే నిరూపించడం అంటే ఏంటి, దేవుడు వచ్చి మన ముందు మాట్లాడి హాయ్ నేను దేవుడిని అనడు,
అదే అదే అదే.
అక్కడున్న పరిస్థితులను బట్టి వీళ్ళది ఆ ఎమోషన్ చెప్పగలిగారు, అక్కడ పాస్ అయ్యారు అనిపించింది. అందుకని ఆ సక్సెస్ కనిపించింది
సో దాన్ని బట్టి అంటే ప్రజల మూడు అటువైపు ఉంది ఇప్పుడు ఆ తరహా.
ఉంది.
కాబట్టి రజాకారు ఇక్కడికి వచ్చేటప్పటికి మీరు క్యాస్టింగ్ విషయం ప్రస్తావించారు కాబట్టి మీ దాంట్లో మంచి క్యాస్టింగ్ ఉంది.
అవును,
ఖాసిం రజ్వీగా రాజ్ అర్జున్ అంటే కాకపోతే మనకు ఫెమిలియర్ కాదు తను, కానీ ఖాసిం రజ్వీ ఇలాగే ఉంటాడా అన్నట్లుగా మాకు ఆ 3 నిమిషాల ట్రైలర్లోనే కనిపించింది. తర్వాత అనసూయ అందరికీ తెలిసిన, అలాగే బాబీ సింహ, సో అతను ఒక పవర్ఫుల్ రోల్ చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇంకెవరుండారు, మకరంద్ దేశపాండే, నిజాం, వేదిక. అంటే ఈ సినిమాలో వేదిక ఏ రోల్ చేసింది ఆమె?
వన్ ఆఫ్ the fighter.
ఆమె అంతేనా లేకపోతే ఆమె హీరోయిన్ ఏమో అన్నట్లు అనుకున్నాను.
ఇది హీరోయిన్ ఏముండదు సార్, ఏ ఎపిసోడ్కి ఆ ఎపిసోడ్ ఓపెనింగ్ మాట్లాడుకుంటే
అందరూ ఓకే. నాకు ఆ పేరు జ్ఞాపకం రావట్లేదు. వల్లభాయ్ పటేల్ క్యారెక్టర్ చేసిన యాక్టర్ తేజ్ సప్రు కదా, రైట్.
తేజ్ సప్రూ.
సో మీరు క్యాస్టింగ్ విషయంలో కూడా
అంటే నాకేం సార్ అంటే ఈ సినిమా అనుకున్నప్పుడే, స్క్రిప్ట్ చేస్తున్నప్పుడే ఫస్ట్ మేము లిమిటెడ్ బడ్జెట్లో అనుకున్నాం. మేము కూడా ఒక 16 to 20 అనుకున్నాం. నాకెవరో ప్రొడ్యూసర్ తరపు అతను 25 దాకా పెడతారులే ఫిక్స్ అయిపో అని చెప్పాడు. బట్ ప్రొడ్యూసర్ నా మధ్యలో ఉన్న డిస్కషన్ మాత్రం 16, ప్రమోషన్కి వెళ్ళేలోపు ఒక 20.
ఓకే
సరే నాకు ధైర్యం పక్క నుంచి ఒక ఊతం ఇచ్చారు 25 అని, సరే అది ఉంది అనుకున్న తర్వాత ఒక ఎపిసోడు కొన్ని క్యారెక్టర్స్తో చేస్తున్నప్పుడు రజ్వీని ఒక స్టేజ్ ఆర్టిస్ట్ అనుకో, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఒక స్టేజ్ ఆర్టిస్ట్ ఒక కుర్రాడు అనుకున్నాం. నిజానికి సేమ్ రజ్వీలాగా ఉంటాడు చూడ్డానికి అతను కూడా, అతనికి యాక్టింగ్ తెలీదు.
ఓకే.
అతను పాపం నేను ట్రై చేస్తా అని చెప్తే అతను రజ్వీ స్పీచ్ ఒకటి గూగుల్లో ఉంటుంది, ఒరిజినల్ రజ్వీ స్పీచ్, అది నేర్చుకుని యాజ్ is present చేశాడు.
అయితే బాడీ లాంగ్వేజ్ అంత రావట్లే.
ఓకే.
అప్పుడు మేమేమనుకున్నామంటే రజ్వీకి మాత్రం పర్ఫెక్ట్ పడాల్సిందే, అదే కావాలి, మిగతా క్యారెక్టర్ ఎట్లయినా లాక్కొచ్చి వస్తాం అనుకున్నాం.
ఎందుకంటే ఆ దుష్టత్వం ఉండాలా.
అనుకున్న తర్వాత ఫస్ట్ ఒక ఎపిసోడ్ వేరే ఎపిసోడ్ చేస్తున్నప్పుడు ఆ క్యారెక్టర్స్ నాకు పరిచయం ఉన్న క్యారెక్టర్స్ నాకు వాళ్ళ గొప్పతనం తెలుసు కాబట్టి నేను తీసుకొచ్చి పెట్టుకున్నాను. బట్ ప్రొడ్యూసర్కి మిగతా టీంకి అంతా కొత్త, వాళ్ళెవరు, ఆ క్యారెక్టర్స్ వాళ్ళకి రీచ్ అవ్వట్లేదు ఈ ఫీలింగ్లో ఉన్నారు. బట్ నేను బలవంతంగా ఒప్పించి ఆ క్యారెక్టర్స్ మార్చలేదు, నేను పేర్లు చెప్పను, వాళ్ళు చేయించాను ఒక ఎపిసోడ్. కానీ వీళ్ళ టేస్ట్ నాకు అర్థమైపోయింది. వీళ్ళు ఏదో డబ్బుల దగ్గర ఆలోచించారు కానీ స్క్రీన్ మీదకి వచ్చేలోపు మాకు కావాల్సిందని కూర్చున్నారు. సో అప్పుడు నేను క్లియర్గా కూర్చోబెట్టి, సార్ రెండు పద్ధతులు ఉంటాయి, మనకు స్టార్స్ రారు, అది మనం ముందే ఫిక్స్ అయ్యాం, మనకు అంత బడ్జెట్ లేదనుకున్నా ఉన్న రారు, దీనికి కొంచెం డబ్బులు అటు అయినా పర్ఫెక్ట్గా సూట్ అయ్యే కాస్టింగ్ పెట్టుకోవాలి, నేను ఆ విధంగా ప్రయత్నం చేస్తాను. ఇంతకుముందు ఏంటంటే చిన్న ఆర్టిస్టులు, స్టేజ్ ఆర్టిస్టులు వాళ్ళు అనుకున్నాం. అలా కాకుండా ఇంకా నేను వెళ్ళాలి, మీరు ఓకేనంటే ఓకే కాస్టింగ్ దగ్గర మనం ఉన్నాం ఆయన మళ్ళీ ఒక స్టెప్ ముందుకు వచ్చారు. అప్పుడు నేనేం చేశానంటే అప్పటిదాకా నేను వేసుకున్న స్టేజ్ ఆర్టిస్టులను పక్కకు పెట్టేసి ఏ క్యారెక్టర్కు మార్కెట్లో ఉన్న వాళ్ళు ఎవరు సూట్ అవుతారు అని ABCD ABCD ఇట్లా వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు కొంచెం ఓ రకమైన హీరోలుగా ఉన్న వాళ్ళని కూడా టచ్ చేశాం. వాళ్ళు రకరకాల కారణాల వల్ల చేయనన్నారు.
ఓకే.
ఇంకా వేరే ఆర్ట్ కొంతమంది ఫెమిలియర్, కొంతమంది ఇట్లా చూసాం, వాళ్ళు కారణాల వల్ల చేయనన్నారు.
ఏ ఫెమిలియర్ ఫేస్లేనా? అంటే ఇది ఏమైనా కాంట్రవర్సీ ఫిల్మ్ అవుతుందని?
ఇంకా వాళ్ళకున్న ఆలోచనలు వాళ్ళకుంటే కాంట్రవర్సీ అని కాదు, కానీ ఇప్పుడు గతంలో ఉన్న గవర్నమెంట్కు కొందరికి రిలేషన్స్ ఉన్నాయి. ఓపెన్గా మాట్లాడుకుంటే కొందరికి ఎలా ఉంటాయంటే నేను సోలో హీరోగా ఉండాలి కదా, నేను ఎక్కడో ఒక ఎపిసోడ్ రావడం ఏంటి అని.
ఓకే.
కొందరు ఏమనుకున్నారంటే, ఒక హీరో గారు ఏమన్నారంటే నాతో సినిమా చేద్దాం అనుకున్నప్పుడు కథ నాతో కలిసి ట్రావెల్ అయితే కదా నాకు తెలిసేది, మీరు ఏదో కథ చేసుకుని వచ్చి నన్ను పెట్టుకోవాలంటే నేను క్యారెక్టర్ అడుగుతున్నట్టు కదా, నా రేంజ్ అది కాదని. ఇట్లా వాళ్ళ కోణాలు ఎవరు నేను తప్పు పట్టట్లే.
ఓకే.
ఏం కొంతమంది క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా 2-3 రోజులు మాట్లాడుకొని అవాయిడ్ చేస్తున్నారు. ఇంకా అప్పుడు నేను కూర్చొని దీని మీద సీరియస్గా వర్కౌట్ చేశాను. రజ్వీ దగ్గర 2 లుక్ టెస్టులు చేసిన తర్వాత కొంచెం టమ్మీ పెద్దగా ఉండే, సార్ మీరు ఎన్ని రోజులు తగ్గించగలరా? 10-15 డేస్ సార్ అన్నాడు. తగ్గించండి, తగ్గించుకొని వచ్చాను.
ఓకే.
అక్కడ సక్సెస్ అయిపోయాను.
ఇతనేనా రాజార్జున?
ఇతనే కొంచెం ఎక్కువ ఉండే మరి, ఎందుకంటే ఒరిజినల్ రజ్వీ బాగా సన్నగా ఉంటాడు, లీన్గా ఉంటాడు, ఇట్లా నాకు కొంచెం ఉన్న దగ్గర ఉన్న ఇతను కవర్ అయ్యొచ్చు.
అదేలే.
ఇట్లా ప్రతి క్యారెక్టర్కి ఇంకా నేను ఆ క్యారెక్టర్లోకి వెళ్ళిపోయి నాకు వాళ్ళు కావాలి అనుకుంటూ ఎత్తుకుంటూ వెళ్ళిపోయాను సార్. ఎత్తుకుంటూ వెళ్ళిపోయినప్పుడు ఒకవేళ ఇప్పుడు అనసూయ గారు ఉన్నారు, నాకు ఒక కమర్షియల్ ఇమేజ్ కావాలి, నేను అక్కడ అనసూయ గారితో పాటు ఇంకొక